King Media కు స్వాగతం. ఎయిర్ స్ట్రిప్ వాకర్స్ అసోసియేషన్ కి అవార్డుల పంట. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఏలూరులో జరిగిన వాకర్స్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్లో తాడేపల్లిగూడెం ఎయిర్ స్ట్రిప్ వాకర్స్ అసోసియేషన్ కి best service club, best flood relief fund donor, best regional chairman అవార్డులను సాధించినట్లు అధ్యక్షులు సోమవారం జరిగిన సమావేశంలో తెలియచేశారు. బెస్ట్ రీజనల్ చైర్మన్ అవార్డు అందుకున్న మాజీ జిల్లా గవర్నర్ కప్పల నరసింహమూర్తిని పలువురు అభినందించారు. కార్యక్రమంలో కోశాధికారి మల్లారెడ్డి సారథి, డిప్యూటీ గవర్నర్ ప్రవా శ్రీనివాస్, కూచిపూడి వెంకట అనిల్ కుమార్, మాజీ అధ్యక్షులు బాకా వెంకటేశ్వరరావు, రాగిరెడ్డి నాగవరప్రసాద్, కెవి చలం, ఏఆర్కే సత్యనారాయణ మూర్తి, యోహాను, వెంకటరావు, డాక్టర్ కంచర్ల మూర్తి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.